నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Raghava, welcome to R T V. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన సందర్భం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, రైతు రుణమాఫీ సంబరాలు అని చెప్పి సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ నెల నుంచి అంటే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా మొదటి విడత అంటే మొత్తం మూడు విడతలుగా ఈ రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి అయితే రేవంత్ సర్కార్ ప్రకటించింది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ నెలాఖరు వరకు కూడా ఒక లక్ష రూపాయల రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి నేరుగా రైతు ఖాతాలోనే డబ్బులు జమ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. అంటే మొదటి విడతలో ఈ రోజు నుంచి ఈ నెల చివరి లోపు లక్ష లోపు ఉన్న రుణమాఫీ మొత్తం కూడా రైతు ఖాతాలో అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నెలాఖరు నుంచి ఆగస్టు మొదటి వారం లోపు, ఈ నెలాఖరు నుంచి ఆగస్టు మొదటి వారం లోపు అంటే ఏడవ తారీఖు లోపు, ఆగస్టు ఏడవ తారీఖు లోపు లక్షన్నర లోపు ఉన్న రుణమాఫీలు కూడా రైతు ఖాతాల్లో నేరుగా అకౌంట్లో డబ్బులు వేస్తామని రెండవ విడతలో ఈ డబ్బులు వేస్తాం, లక్షన్నర లోపు ఏదైతే రుణమా రుణ తీసుకున్న రైతులు వాళ్ళ అకౌంట్లో నేరుగా డబ్బులు వేస్తాం లక్షన్నర అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు మొదటి వీక్ నుంచి అంటే ఎనిమిదవ తారీఖు నుంచి పదహైదవ తారీఖు వరకు కూడా, ఎనిమిది నుంచి పదహైదవ తారీఖు వరకు మూడవ విడతగా రెండు లక్షల లోపు రుణాలు ఏదైతే ఉన్నాయో రైతులు తీసుకున్న రుణాలు, ఆ రుణాలు పదహైదు తారీఖు లోపు అంటే ఎనిమిది తారీఖు నుంచి ఆగస్టు ఎనిమిది తారీఖు నుంచి పదహైదు తారీఖు లోపల రెండు లక్షల లోపు రుణమాఫీలు ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా రైతుల ఖాతాలో నేరుగా డబ్బులు జమ చేస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఇప్పటికే ప్రకటించి, అయితే మరోవైపు రెండు లక్షల పైన రైతులు ఒకవేళ రెండున్నర లక్షలు కావచ్చు, మూడు లక్షలు కావచ్చు రుణాలు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే రెండు లక్షల వరకు మీరు రుణం ఏదైతే తీసుకున్నారో రెండు లక్షల పైన ఎంత ఉందో అంత అమౌంట్ మీరు బ్యాంకుకు పేమెంట్ చేస్తే ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది మీకు ఆగస్టు పదహైదు తారీఖు లోపల జమ చేయడం జరుగుతుంది. రెండు లక్షల అంటే కరెక్ట్ ఒక లక్ష తొంభై తొమ్మిది వేలు, ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందలు అట్లా మీరు రుణము పెండింగ్ పెట్టి మిగతా బ్యాలెన్స్ అయితే మీరు జమ చేయాల్సి ఉంటుంది మీ అకౌంట్లో. అప్పుడే మీకు రుణమాఫీ అయితే వర్తిస్తుంది. రెండు లక్షల లోపు ఉంటుంది కనుక అప్పుడు ఆగస్టు పదహైదులో అంటే ఆగస్టు ఎనిమిది నుంచి పదహైదు తారీఖు లోపు అయితే మీ ఖాతాలో రెండు లక్షల లోపు ఉన్న రుణాలు అయితే మీ అకౌంట్లో నేరుగా డబ్బులు జమ చేస్తుంది. మిగతా రెండు లక్షల పైన ఏదైతే అమౌంట్ ఉందో మీరు ముందుగానే జమ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే గైడ్లైన్స్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద రేషన్ కార్డు నిబంధన అయితే ఓన్లీ కుటుంబం ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి మాత్రమే తప్ప వేరే అవసరం లేదు. ఓన్లీ ఆధార్ అదేవిధంగా అకౌంట్ ఆధారంగానే మొత్తం రైతులు అయితే మనం చూసుకుంటున్నాము. మూడు దశల్లో రుణమాఫీ చేస్తుంది. ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అయితే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ముప్పై వేల కోట్ల రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేసింది. ముప్పై ఒక్క రుణాలు మొత్తం సుమారుగా ఆరు లక్షల అరవై వేల మంది, ఆరు లక్షల అరవై వేల మంది సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. యావరేజ్గా ఒక నియోజకవర్గాన్ని తీసుకుంటే పది నుంచి జిల్లాకు అంటే ఒక ఒక చిన్న జిల్లా అంటే మొత్తం మనం ముప్పై మూడు జిల్లాలు ఒక జిల్లాకు తీసుకుంటే యావరేజ్గా ఒక ఇరవై వేల మంది నుంచి ఇరవై ఐదు వేల రైతుల వరకు, ఇరవై ఐదు వేల రైతుల మంది రైతుల వరకు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే చెప్తున్నా సరే, ఈ ఈ నేటి నుండి ఈ నెల ఆఖరి వరకు ఒక లక్ష రుణమాఫీ అంటే మొత్తం మూడు దశలు అని చెప్పినాం కదా, మొత్తం మూడు దశలు. ఈ నేటి నుంచి ఈ నెల ఆఖరి వరకు ఒక లక్ష రుణమాఫీ. అదేవిధంగా ఈ నెల ఆఖరు నుండి ఈ నెల ఆఖరు నుండి ఆగస్టు మొదటి వారం లోపు రెండవ దశ, అది లక్షన్నర ఉంటుంది, లక్షన్నర లోపు. ఈ నెల నుండి నెలాఖరు వరకు అయితే లక్ష రూపాయలు ఉంటుంది, లక్ష రూపాయలు రుణమాఫీ. ఈ నెల నెల ఆగస్టు మొదటి వారం లోపు అయితే లక్షన్నర ఏదైతే రుణాలో అది రుణమాఫీ చేయడం జరుగుతుంది నేరుగా రైతుల అకౌంట్లో. అదేవిధంగా ఆగస్టు మొదటి వారం నుంచి రెండు లక్షల వరకు అంటే పదహైదు వరకు, ఆగస్టు నుంచి పదహైదు, ఆగస్టు పదహైదు వరకు అంటే ఆగస్టు మొదటి వారం నుండి ఏడో తారీఖు లేదా ఎనిమిది నుంచి ఎనిమిది నుంచి కూడా రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారిగా మనం జోగులాంబ గద్వాల మన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది రైతులు అయితే ఉన్నారు. రైతులు మొదటి విడతలో అంటే వీళ్ళు ఇప్పుడు లక్ష లోపు రుణం ఉన్న వాళ్ళు ఇది ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది రైతులు అయితే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నారు. ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా ఇక మన నాగర్ కర్నూలు విషయానికి వస్తే ఎంబీఎన్ఆర్ మహబూబ్నగర్ విషయానికి వస్తే మహబూబ్ నగర్లో ముప్పై తొమ్మిది వేలు ఉన్నారు, ముప్పై తొమ్మిది వేలు మహబూబ్ నగర్. తర్వాత నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలులో నలభై ఆరు వేల ఏడు వందల ఎనభై మంది రైతులు. అదేవిధంగా నారాయణపేట్, నారాయణపేటలో ఇరవై ఏడు వేల మూడు వందల నలభై ఐదు మంది రైతులు. వనపర్తిలో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది వనపర్తిలో. మొత్తం మన ఉమ్మడి జిల్లా మొత్తం తీసుకుంటే లక్ష అరవై ఐదు వేల మంది, లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది ఉన్నారనమాట. ఇక మహబూబ్నగర్కి వస్తే ముప్పై తొమ్మిది వేలు, నాగర్ కర్నూలు వస్తే నలభై ఆరు వేల ఏడు వందల ఎనభై, నారాయణపేట వస్తే ఇరవై ఏడు వేల మూడు వందల నలభై ఐదు, తర్వాత వనపర్తి వస్తే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది మంది. తర్వాత జోగులాంబ గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా వచ్చేసి ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది. మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అయితే ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది ఒక లక్ష లోపు ఉన్న రైతుల లిస్ట్ ఇది. మన ఉమ్మడి జిల్లా తీసుకుంటే ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది రైతులు మన ఉమ్మడి జిల్లాలో అయితే ఉన్నారు. అదేవిధంగా వనపర్తి విషయానికి వస్తే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది మంది ఉన్నారు. జోగులాంబ గద్వాల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది, మహబూబ్ నగర్ ముప్పై తొమ్మిది వేలు, నాగర్ కర్నూలు నలభై ఆరు వేల ఏడు వందల ఎనభై, నారాయణపేట వచ్చేసి ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేల మూడు వందల నలభై ఐదు. ఇక మన జోగులాంబ విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది రైతులు ఒక ఒకటో విడతలో, అంటే మొదటి విడతలో జోగులాంబ గద్వాల ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది. అయితే దీంట్లో పదివేల తొంభై తొమ్మిది మంది గద్వాల్, పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది గద్వాల్ ఉంటే ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది మైనస్ పద్నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది అలంపూర్, పద్నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది అలంపూర్ రైతులు. అదేవిధంగా గద్వాల సంబంధించిన మంది రైతులు పదివేల తొంభై తొమ్మిది మంది రైతులు మొత్తం కూడా ఒక లక్ష రుణమాఫీకి అయితే అర్హులుగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. తెలిసింది కదా మిత్రులారా, ఇప్పుడు మనకు క్లియర్ కట్గా అర్థమైంది. మొత్తం మూడు విడతల్లో అయితే రైతు రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వం. అదే మొదటి విడతగా లక్ష లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రుణమాఫీ అయితే వర్తిస్తుందని చెప్తాం. మొదటి విడతలో ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ అయితే చేస్తున్నాం అట్ ఏ టైమ్గా. సుమారు ఆరు సుమారుగా ఎనిమిది లక్షల పైచీలకు పది అదే పద్దెనిమిది ఆరున్నర నుంచి ఎనిమిది లక్షల మధ్య రైతులు అయితే లక్ష లోపు రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మొదటి విడతలో ఇస్తామని చెప్తున్నారంటే ఈ రోజు నుంచి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ నెల లాస్ట్ వరకు కూడా లక్ష రూపాయల ఖాతాలు అయితే రైతులకు పడతాయని చెప్తున్నది గవర్నమెంట్. అదేవిధంగా ఈ నెల చివరి నుంచి కూడా మొదటి తారీఖు అంటే ఒకటో తా ఏడో తారీఖు వరకు, ఈ నెల లాస్ట్ నుంచి ఆగస్టు ఏడవ తారీఖు లోపు వరకు కూడా లక్షన్నర రుణమాఫీ ఏదైతుందో వాళ్ళకు రుణమాఫీ నేరుగా రైతు ఖాతాలో డబ్బులు వేస్తామని చెప్తుంది ప్రభుత్వం. అదేవిధంగా మొదటి వారం అంటే ఆగస్టు ఏడు నుంచి కూడా పదహైదు వరకు మూడవ విడత, మొత్తం మూడు విడతలు అంటే లాస్ట్ విడత మూడవ విడత రెండు లక్షల లోపు రుణమాఫీ అయితే డబ్బులు రైతుల ఖాతాలో నేరుగా వేస్తామని చెప్పేసి రేవంత్ సర్కార్ చెప్తుంది. అయితే రెండు లక్షల పైచిలుకు రుణమాఫీ ఉన్న వాళ్ళు మాత్రం ఇదివరకు చెప్పినట్టే ఎక్కువ ఏదైతే అమౌంట్ ఆ అమౌంట్ని రెండు రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న నగదు అయితే మీరు మళ్ళీ మీ అకౌంట్లో జమ చేయాల్సి ఉంటుంది. జమ చేసిన తర్వాత మీకు ఆ రెండు లక్షల రుణమాఫీ అయితే వర్తిస్తుంది. ఆ లిస్టు తీసుకుని రెండు లక్షలు అయితే డైరెక్ట్ నేరుగా మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుందని చెప్పేసి సర్కార్ చెప్తా ఉంది, ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఇది మిత్రుల మరోవైపు చూసుకుంటే మనం మనకు ఈరోజు ట్విట్టర్లో ఒక పోస్ట్ అయితే చేసిండు. ట్విట్టర్లో ఒక పోస్ట్ చేసిండు కేటీఆర్. ఏమన్నాడంటే ఒకసారి అది చూద్దాం మరి ఏమేమి మాట్లాడిండు అనే విషయం అయితే ఒకసారి అంటే ఒకసారి ఐడియా కోసం చెప్దామని కేటీఆర్ సంచలనం అయితే ట్వీట్ చేశాడు. రుణమాఫీ పేరిట మరోసారి తెలంగాణ రైతులను మోసం చేస్తున్నారు రేవంత్ రెడ్డి అని అంటున్నాడు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధులలోంచే ఏడు వేల కోట్లు రుణమాఫీకి దారి మళ్లించిండు. అయితే రైతు బంధు ప్రతి నెల జూన్లోనే రైతు బంధు అయితే వస్తుండే, ఇది ఇంతవరకు అయితే రైతు బంధు అయితే ఇవ్వలేదు. దాంట్లో నుంచి డబ్బులు ఏడు వేల కోట్లు అయితే రైతు రుణమాఫీకి ఏడు వేల కోట్లు మళ్లించిన రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి అయితే కేటీఆర్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. వాస్తవంగా ఇంకొకసారి మన రైతు భరోసా ఏదైతే పడ్డదో రైతు భరోసా లాస్ట్ మంత్లో పడ్డప్పుడు పదహైదు వేలు చెప్పేటైతే ఎకరాకు పదహైదు వేలు చెప్తే ఐదు వే ఐదు వేలు వేసారు. ఒక మొదటి విడతలో ఐదు వేలు వేసారు, ఏడు వేలు ఐదు వందలు వేయాలి యాక్చువల్లీ ఐదు వేలు వేసారు, అవి కూడా దీనికి మళ్ళించారు అని చెప్తున్నాడు. అయితే రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధులలోంచి ఏడు వేల కోట్ల రుణమాఫీకి దారి మళ్లించారు. హక్కుగా రావాల్సిన రైతు బంధు డబ్బు నుంచి కొంత మొత్తం విధిల్చి రుణమాఫీ చేస్తున్నామని ఫోజులు కొడుతున్నారు. నలభై లక్షల పైచిలకు రైతులు లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకుంటే కేవలం పదకొండు లక్షల మందిని ఎట్లా ఎంపిక చేస్తారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల నలభై లక్షల మంది పైచిలకు రైతులు ఉన్న లక్ష రుణం లక్ష రుణాలు తీసుకున్న వాళ్ళు కేవలం పదకొండు లక్షల మందినే ఎట్లా ఎంపిక చేస్తారని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సర్కార్ రుణమాఫీతో పోలిస్తే పావంతు రైతులకు అర్హతేనా అని అంటున్నారు. అంటే రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో రైతులకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇప్పుడు నలభై లక్షల మంది రైతులకు ఇచ్చిన పరిస్థితి, ఇప్పుడు పదకొండు లక్షలకే ఇస్తా అంటే ఓన్లీ పాల భాగం రైతులకు మాత్రమే రుణమాఫీ ఇస్తావా అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులోనే కేసీఆర్ సర్కార్ లక్షలోపు రుణాలు మాఫీ చేయడానికి పదహారు వేల నూట నలభై నాలుగు కోట్లు వెచ్చించి ముప్పై ఐదు లక్షల రైతులకు లబ్ధి చేకూర్చింది అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో అదే లక్షలోపు రుణమాఫీకి పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్లు అంచనా కాగా మొత్తం లబ్ధిదారుల సంఖ్య సుమారు ముప్పై ఏడు లక్షలు ఉందని చెప్పి చెప్తున్నారు. అదే కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు రెండు లక్షల వరకు ఉన్న పంట రుణాలన్నీ వెంటనే మాఫీ చేయాలి, అర్హులైన అందరు రైతులకు రైతు బంధు విడుదల చేయాలని చెప్పేసి కే కేటీఆర్ అయితే ట్విట్టర్లో తను పోస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే అయితే రైతు భరోసాకు రావాల్సిన ఏడు వేల కోట్లు ఏదైతే ఉన్నా ఏడు వేల కోట్లు ఈ రుణమాఫీకి మళ్లించారు. ఇంతవరకు జూన్ నెల దాటినా కూడా రైతు భరోసా ఇవ్వలేదని చెప్పేసి అయితే కేసీఆర్ అంటున్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహైదు పద్దెనిమిది సంవత్సరంలో పద్దెనిమిది వరకు కూడా ముప్పై ఐదు నుంచి ముప్పై లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తే ఇప్పుడు కేవలం లక్ష రూపాయలు రుణాలు ఉన్న వాళ్ళు లక్ష మంది పదకొండు వేల మంది ఉన్నారంటే పావుల వంతు భాగం రైతులకే రుణమాఫీ చేస్తున్నారు. మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రైతులకు ఎందుకు రుణమాఫీ చేయట్లేదు? అంత పదకొండు ముప్పై వేల ముప్పై లక్షల మంది రైతులు ఉంటే పదకొండు లక్షల మందినే ఎందుకు మీరు ప్రామాణికంగా తీసుకున్నారని చెప్పేసి కేటీఆర్ రేవంత్ రెడ్డి సర్కార్ను ప్రశ్నించిన వార్త అయితే ట్విట్టర్లో ఇప్పుడు సంచలనమైన వార్తల్లో కూడా నిలబడింది ఆ వార్త.
చూడాలి మిత్రులు, ఇది మొత్తం మీద అయితే మూడో విడతలుగా రుణమాఫీ అయితే చేస్తామని రేవంత్ సర్కార్ చెప్పింది. అయితే రైతు భరోసా వేయకుండా రైతు భరోసా వచ్చిన నిధులను రైతు రుణమాఫీకి మళ్లించిందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అయితే ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Thank you friends మిత్రులారా. ఇది రైతు రుణమాఫీ పైన ఇక ఏమైనా మీకు అనుమానాలు ఉంటే కమెంట్ చేయండి, ఆ కమెంట్లో కూడా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. రైతు రుణమాఫీ పైన గురించి ఏదైనా స- మీకు ప్రాబ్లమ్స్ అంటే ఏదైనా మీకు అనుమానాలు ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను దాన్ని నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. ఇది రైతు రుణమాఫీ special story friends. Thank you. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మిగతా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.